హిందూ సమాజంలోని కుటుంబాల ద్వారా సోదరులకు సోదరీమణులు రక్షాసూత్రాన్ని కట్టే పండుగ రూపంలో రక్షాబంధన్ ప్రచారంలో ఉంది. భారతీయ ప్రజలతో ప్రాచీన కాలం నుంచి రక్షాబంధన్కు గాఢమైన సంబంధం ఉంది. పురాతన భారతీయ పరంపరలో సమాజానికి మార్గదర్శకులుగా గురువు ఉండేవారు. ఈ దేశపు జ్ఞాన పరంపరను రక్షించే సంకల్పాన్ని మిగిలిన సమాజంతో ఈ రక్షాసూత్రం ద్వారా చేయించేవారు. సాంస్కృతిక, ధార్మిక, పురోహిత వర్గం కూడా రక్షాసూత్ర మాధ్యమంగా సమాజానికి రక్షా సంకల్పం చేయించేది. రాజ్య వ్యవస్థ లోపల రాజపురోహితుడు రాజుకు రక్షాసూత్రం కట్టి ధర్మం, సత్య రక్షణతో పాటు మొత్తం ప్రజల రక్షణ సంకల్పాన్ని చేయించేవాడు. ప్రస్తుతం కూడా అలాంటి ధార్మిక, సాంస్కృతిక కార్యక్రమం జరిగిన తర్వాత రక్షాసూత్రం ద్వారా అందులో పాల్గొన్న వారందరితో రక్షణ సంకల్పం చేయించడం జరుగుతోంది. మొత్తం మీద రక్షాబంధన్ మౌలిక భావన ఏమిటంటే, సమాజంలో శక్తి సంపన్న వర్గానికి తన శక్తి సామర్థ్యాల పరిచయం, బాధ్యతను గుర్తుచేసి సమాజంలో శ్రేష్ఠ విలువల సమాజ రక్షణ సంకల్పాన్ని ఇప్పించడమే. సంఘ సంస్థాపకులు పరమ పూజనీయ డాక్టర్ జి హిందూ సమాజంలో సమరసత నింపాలని భావించారు. సమస్త హిందూ సమాజం పరస్పరం కలిసిమెలిసి హిందూ సమాజ రక్షణ సంకల్పం తీసుకునే బాధ్యతను తెలియచెప్పడానికి ఈ రక్షాబంధన్ పండుగను సంఘ తన 6 ఉత్సవాల్లో భాగం చేసుకుంది. ఎందుకంటే రక్షాబంధనం అనేది విశ్వాసానికి సంబంధించిన పండుగ. సంఘ ఈ ఉత్సవం ద్వారా కోట్లాది స్వయంసేవకుల మాధ్యమంగా సమాజంలో విశ్వాసాన్ని పునర్నిర్మించే ప్రయత్నం చేస్తోంది. రక్షాబంధన్ ఉత్సవంలో స్వయంసేవకులు పరమ పవిత్ర భగవద్ధ్వజానికి రక్షాసూత్రం కట్టి సంకల్పాన్ని స్మరించుకుంటారు. ధర్మో రక్షితి రక్షితః అన్నదే ఆ సంకల్పం. సమాజంలోని విలువలను రక్షించాలి, మన శ్రేష్ఠ పరంపరలను రక్షించాలి. అప్పుడే ధర్మం సంపూర్ణ సమాజాన్ని రక్షించడంలో బలశాలి అవుతుంది. ఇది ధర్మపు వ్యవహారిక పక్షం. మన వ్యవహారంలో ప్రపంచ కళ్యాణకారకమేది ఉందో అది ధర్మం. ధ్వజానికి రక్షాసూత్రం కట్టడంలోని ఉద్దేశం కూడా ఇదే. సమాజ హితం కోసం ఉదాత్త పరంపరని రక్షించాలి. స్వయం సేవకులు ఒకరితో ఒకరు స్నేహసూత్రం కట్టుకుంటారు. రక్షాబంధనమనే స్నేహసూత్రం కులం, మతం, భాష, ధనం, విద్య, సామాజిక ఉచ్చ నీచ భేదాలను తొలగిస్తుంది. ఈ సూత్రాన్ని కట్టుకున్నప్పటినుంచి స్వయం సేవకులు పరస్పరం ఆత్మీయ భావనతో బంధింపబడతారు. స్వయం సేవకులు తమ సమాజంలోని వేర్వేరు బస్తీలకు వెళ్లి తరతరాలుగా వంచితులుగా, ఉపేక్షితులుగా పిలువబడే వారికి రక్షాసూత్రం కడతారు. వంచితులు, ఉపేక్షితుల మధ్య కూర్చుని వాళ్లకు రక్షాబంధన్ కట్టడమే కాక శ్రీకృష్ణుడు చెప్పిన సమానం సర్వభూతేషు అనే మాటలను వల్లెవేస్తారు. దీని వెనుక ఉద్దేశం ఏమిటంటే సంపూర్ణ సమాజపు రక్షణను సంపూర్ణ సమాజమే వ్రతంలా స్వీకరించాలి. శక్తివంతమైన సమరసత, సంస్కారంతో కూడిన సుసంపన్న సమాజమే ఏ దేశపు శక్తికైనా ఆధారమవుతుంది.
సంఘ ఆ సమాజ నిర్మాణ పనులనే ఉంది. రక్షాబంధన్ ఉత్సవం ఈ మహోద్యపు చరణరూపం. శ్రావణ పౌర్ణిమను భారతదేశంలో అన్నా చెల్లెళ్ల ప్రేమ, రక్షణకు గుర్తుగా రక్షాబంధన్ పండుగగా జరుపుకుంటారు. శ్రావణ మాసంలో జరుపుకునేది కాబట్టి శ్రావణి, సావని అని పిలువబడుతోంది. శ్రావణ పూర్ణిమను పశ్చిమ భారతదేశంలో విశేషంగా కొంకణ్, మలబార్ కేవలం హిందువులు మాత్రమే కాక ముస్లింలు, పార్సీలు సముద్ర తీరానికి వెళ్లి సముద్రానికి పుష్పాలు సమర్పించి కొబ్బరికాయ కొడతారు. శ్రావణ పౌర్ణమి రోజున సముద్రంలో తుఫాన్లు తక్కువగా వస్తాయి. అందుకే వ్యాపార నౌకలు సురక్షితంగా ఉంటాయనే ఉద్దేశంతో సముద్రుడికి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. ముంబైలో సముద్రతీర ప్రాంతంలో రక్షాబంధనాన్ని కొబ్బరి పూర్ణిమ లేదా కోకోనట్ ఫుల్ మూన్ అనే పేరుతో వ్యవహరించడం ఉంది. బుందేల్ఖండ్లో రక్షాబంధనాన్ని కజరీ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఆ రోజున గిన్నెలో బార్లీ లేదా వడ్లను నాటడం జరుగుతుంది. 7 రోజులు నీరు పోయడంతో పాటు భగవతీ మాతకు వందనం చేయడం జరుగుతుంది. 1905లో ఆంగ్లేయులు బెంగాల్ విభజనకు పూనుకోగా రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాలీల మధ్య పరస్పర సోదర భావనకు ప్రతీకగా రక్షాబంధనాన్ని ప్రచారం చేసి రాజకీయ ఆయుధ రూపంలో ప్రయోగించారు. ఏది ఏమైనా రక్షాబంధన్ అనేది బంధాలకే కాదు, రక్షకు గుర్తు అని చెప్పకనే చెప్తోంది.